ఏంటి బొగ్గుల పొయ్యి మీద maggie తో నూడిల్సా? Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము కొంచెం వెరైటీగా ఉంటుందని బొగ్గుల పొయ్యి మీద అయితే maggie తో నూడిల్స్ చేసామండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, రెసిపీ కూడా బాగా కుదిరింది. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, నా వీడియోస్కి లైక్ చేయకపోయినా తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నేను చేసే మంచి మంచి వెరైటీస్ అన్నీ మీ వరకు వస్తాయి. నన్ను ఇలాగే సపోర్ట్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడంటే మనం కరెంటు పొయ్యిలు, గ్యాస్ స్టవ్లు వాడుతున్నాం, కానీ ఒకప్పుడు పొరల పొయ్యి మీద, బొగ్గుల మీదే మనకి అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మవాళ్ళు వంటలు చేసి పెట్టేవారండి. అందువల్లనేమో ఆ వంటలు అంత రుచిగా ఉండేవి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ వెరైటీ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోయి లైక్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.